Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక అలేఖ్య ఆనంది వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఇక ఆదిత్య ఫోటో చూసి ఆనంది పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, తను ప్రేమించిన ఆదిత్యనని తెలుసుకున్న అలేఖ్య అయితే తన అక్క ఆనంది సంతోషం కోసం ఇక ఆదిత్యకు తను కనిపించకుండా ఇక ఈ రోజు నుండి అలేఖ్య అయితే ఇలా మొత్తం కూడా ముసుగుతో ఎవరికి ఎవరికి తన ఫేస్ కనిపించకుండా తిరగబోతుంది. మరి ఇక ఎందుకు అలేఖ్య అలా చేసుకుందని ఇక అందరూ కూడా షాక్లో ఉంటారు. మరి ఇక అలేఖ్య వాళ్ళకు ఏం చెప్పబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలేఖ్య అయితే ఇలా శ్రీనును తీసుకొని ఆనంది వాళ్ళ ఇంటికి వస్తుంది కదా, అక్కడ ఇక గొడవ జరిగింది అని ఇక ఆదిత్య అయితే రూమ్ లోపలికి వెళ్ళి డోర్ వేసుకొని ఎవ్వరు కూడా ఇలా ఓపెన్ చేయమన్నా చేయకుండా అలాగే ఇక అన్ని అలేఖ్య జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఇక అవన్నీ తన మనసులో నుండి ఇక బయట కూడా లేకుండా చేయడం కోసం ఇక అలేఖ్య జ్ఞాపకాలన్నీ ఇలా కాల్చివేయాలని ఇక ఆదిత్య అయితే రూమ్లోకి వెళ్ళి గడియ వేసుకుంటాడు కదా. అప్పుడే ఇక శ్రీనుతో గొడవపడి ఇక నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని ఇక శ్రీనును తీసుకొని ఇంతలోనే అలేఖ్య వస్తుంది. ఇక ఆదిత్య రూమ్లో ఉండి ఇలా గడియ వేసుకొని తీయటం లేదని తెలుసుకున్న దివ్య అయితే బావగారు డోర్ తెరవండి అని ఇక అంటూ ఉంటుంది కదా. ఇక దివ్య మాటలు విన్న ఇక ఆదిత్య అయితే ఇక నా అలేఖ్యలాగే మాట్లాడుతుందేంటి, ఇక నా అలేఖ్య వచ్చిందా అని ఇక వెంటనే ఇక ఆ కాల్చివేయకుండా ఆపివేసి ఇక డోర్ ఓపెన్ చేస్తాడు. కానీ ఇక అక్కడ అలేఖ్య ఉండదు, దివ్య ఉండదు. దివ్య అయితే అలా బావగారు తలుపు తెరవండి అని చెప్పి ఇలా పక్కకు చూస్తుంది. చూసేసరికి హాల్లో ఇక ఆదిత్య ఫోటో ఉంటుంది. ఆ ఫోటో చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలేఖ్య అయితే. ఏంటి ఇక ఆనంది అక్క పెళ్లి చేసుకుంది నేను ప్రేమించిన ఆదిత్యనా అని ఇక వెంటనే ఆ ఫోటో చూసి గబగబమని బయటకు వస్తుంది. ఇక ఏంటి అక్కడికి వెళ్ళిపోయిందేంటి చిలకమ్మ అని ఇక శ్రీను కూడా చిలకమ్మతో సహా బయటకు వచ్చేస్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన ఇక అలేఖ్య అయితే ఆదిత్య ఫోటో చూడగానే తన గతం మొత్తం గుర్తుకొచ్చి ఇక నేను ఇప్పుడు ఆదిత్యకు కనిపిస్తే ఆదిత్య ఇక అక్కని వదిలేసి నన్ను పెళ్లి చేసుకుంటానంటాడు, కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో ఇక బావగారికి ఎదురుపడకూడదు, ఆదిత్య గారికి కనిపించకూడదు అని ఇక వెంటనే ఆ ఫోటో చూసి ఇలా బయటకు వస్తుంది హడావిడిగా. ఇక అలేఖ్య అయితే శ్రీను అయితే ఏంటి చిలకమ్మ ఏమైంది, అలా హడావిడిగా కంగారు పడుతున్నావేంటి, ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా ఏం లేదు సీను, ఇక నుండి నా ఫేస్ ఎవరికి చూపించకూడదు అనుకుంటున్నాను, ఇక నేను బావగారికి నా ఫేస్ ఎప్పుడూ చూపించను, ఈ రోజు నుండి నేను ఇలా మాస్క్ వేసుకొని తిరుగుతాను, మీ అందరికీ ఓకే కదా అని ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే. అది విన్న శ్రీను అయితే ఏంటి దివ్య నీకు పిచ్చేమైనా పట్టిందా, నువ్వు ఇలా స్కార్ఫ్ కట్టుకొని మాస్క్ మాస్క్ వేసుకోవడం ఏంటి అని ఇక అంటూ ఉండగా లే సీను, ఇక నేను ఈ రోజు నుండి ఇలాగే ఉండాలనుకుంటున్నాను, నా ఫేస్ బయట ఎవరికి కనిపించకుండా తిరగాలి అని ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే.
అప్పుడే ఇక ఆనంది కూడా అక్కడికి వచ్చి, ఏంటి దివ్య ఎందుకు అలా అంటున్నావు? ఇక ఎవరైనా రౌడీలు నీ ఎంట పడుతున్నారా? ఇక నువ్వు వాళ్ళకు భయపడి ఇలా చేసుకుంటున్నావా? ఇక ఎవరైనా ఉంటే చెప్పు, ఇక శ్రీను చూసుకుంటాడు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే దివ్య దగ్గరికి వచ్చి. ఇక అప్పుడే దివ్య అయితే, లేక నేను ఈ రోజు నుండి ఇలాగే ఉండాలనుకుంటున్నాను అని ఇక ఈ రోజు నుండి ఇక అలేఖ్య అయితే ఆదిత్యకు తన ఫేస్ కనిపించకుండా ఇక ఆనంది ఆదిత్యలు కలిసి ఉండడం కోసం ఇలా మాస్క్ ధరిస్తుంది. ఇక అలేఖ్య అయితే ఇక ఆ విషయం అయితే ఎవ్వరికి చెప్పదు. ఇక తన ఫేస్ చూస్తే సునంద కూడా అలేఖ్య అని గుర్తుపడుతుంది. కానీ సునందకు ఇక ఆదిత్యకు ఇక శశికాంత్కి ముగ్గురికి కనిపించకుండా తిరగటమే ఇక తన పని. ఎందుకంటే ఇక అలేఖ్యను వీళ్ళు ముగ్గురు మాత్రమే చూశారు, ఇక మిగతా వాళ్ళు ఎవ్వరు చూడలేదు. ఇక ఆనంది ఇక దివ్యను ఇలా చెప్పి బయట నుండి ఇక లోపలికి వచ్చేస్తుంది. ఇక దివ్య అరుపులు విన్నా ఇక ఆదిత్య అయితే బయటకు వచ్చేస్తాడు కదా, ఎక్కడ దివ్య అని ఇక అంటూ ఉండగా ఇక బయట నుండి దివ్య అయితే ఇలా ముసుగు వేసుకొని వస్తూ ఉంటుంది. దివ్యను చూసి ఇక ఆదిత్య అయితే, ఏంటి దివ్య అలా మొత్తం కూడా ముసుగు వేసావేంటి, నీ ఫేస్ చూపించవా అని ఇక అంటూ ఉండగా, లేదు బావగారు నా ఫేస్ ఎవరికి చూపించొద్దు, నా కోసం బయట రౌడీలు తిరుగుతున్నారు, అందుకే నేను ఇలా మొత్తం ముసుగు వేసుకున్నాను, ఇక ఇంట్లో కూడా ఇలాగే ఉండాలనుకుంటున్నాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు బావగారు, నేను ఇలాగే ఉంటాను అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే అలేఖ్య. అప్పుడే ఇక ఆదిత్య అయితే, సరే దివ్య ఇక నీ ఇష్టం, నీకు ఇష్టం ఉన్నట్టు ఉండు, నేనేం బలవంతం చెయ్యను అని ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇక డోర్ ఓపెన్ చేస్తాడు కదా, చేసేసరికి అసలు ఏం చేసుకుంటున్నాడు ఆదిత్యని అందరు కూడా లోపలికి వెళ్ళి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా లైటర్ తీసుకొని అలేఖ్య ఫోటో కాల్చివేయడం, అలేఖ్య ఇచ్చిన గిఫ్ట్లు, ఇక అలేఖ్య బుక్స్ అవన్నీ ఇక అలేఖ్య జ్ఞాపకాలన్నీ కాల్చివేయాలని ఆదిత్య ఇలా చేస్తున్నాడని అందరూ తెలుసుకుంటారు. అంటే వాటన్నిటినీ కాల్చివేయాలనుకుంటున్నాడంటే ఇక ఆనందికి దగ్గర కావాలనుకున్నట్టే కదా, ఇక ఆనందిని భార్యగా ఒప్పుకున్నట్టే అని ఇక అందరూ కూడా ఫుల్ హ్యాపీ అవుతారు. కానీ ఇక ఇలా ఆదిత్య దగ్గర ఉన్న అలేఖ్య ఫోటో మాత్రం ఎవ్వరు చూడరు. ఇక ఆ ఫోటోను మాత్రం చాలా జాగ్రత్తగా తన జేబులోనే పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. మిగతావన్నీ కూడా బుక్స్ అవన్నీ అక్కడ వేస్తాడు. ఎందుకంటే ఆ ఫోటోను చూస్తే మళ్ళీ ఇక వీళ్ళందరికీ నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలిసిపోతుంది. ఇక తను ఒకవేళ వచ్చినా కూడా ఇక వీళ్ళందరూ ఇక నన్ను మళ్ళీ అపార్థం చేసుకుంటారు. ఇక తనను పూర్తిగా మర్చిపోవడమే మంచిది, తనను వీళ్లకు చూపించకూడదు అని ఇక ఆదిత్య అలేఖ్య ఫోటోను జాగ్రత్తగా తన దగ్గరే ఎవ్వరు చూడకుండా ఇక తన జేబులో దాచుకొని మిగతావన్నీ అక్కడ కుప్పలు కుప్పలుగా వేస్తాడు. ఇక అప్పుడే ఇలా సునంద శశికాంత్ అయితే మంచి పని చేసావురా అది, వాటన్నిటినీ కాల్చివేసేయ్, నీ మనసులో నుంచి అలేఖ్యను తీసివేయరా అని ఇక వాళ్ళ అమ్మా నాన్న చెప్తూ ఉంటారు ఆదిత్యకైతే. అప్పుడే ఇక ఆదిత్య కూడా అదే పని చేస్తున్నానమ్మా, ఇక ఇప్పుడు ఎక్కడో పెళ్ళై ఉన్న అలేఖ్య దగ్గరికి వెళ్ళి తన జీవితాన్ని నాశనం చేయడం ఎందుకు, తను పిల్ల పాపలతో సంతోషంగా ఉందేమో, ఇప్పుడు నేను వెళ్ళి డిస్టర్బ్ చేయొద్దు, ఇక నేను కూడా నా జీవితాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. ఇక ఆనందిని భార్యగా ఒప్పుకొని ఇక మేమిద్దరం కూడా పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నానమ్మా. అందుకే ఈ రోజు నుండి అలేఖ్య జ్ఞాపకాలన్నీ మర్చిపోవాలనుకుంటున్నాను, అలేఖ్యను నా మనసులో నుండి తీసివేయాలనుకుంటున్నాను అని ఇక ఇలా అందరి ముందే వాటన్నిటినీ కాల్చివేస్తూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక అప్పుడే ముసుగు ధరించిన అలేఖ్య అయితే తన గురించే కదా ఆదిత్య మాట్లాడేది, ఇక నేనంటే నీకు ఎంత ప్రేమ, ఇన్నాళ్ళు నన్ను గుండెల్లో పెట్టుకున్నావు, ఇక నువ్వంటే కూడా నాకు అంతే ప్రేమ కాబట్టి ఇక పెళ్లి పీటల నుండి ఇలా పారిపోయి నీ కోసం వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి నా ప్రాణాలను కాపాడిన ఆనందక్కే నీ భార్యని ఇక నేను ఈరోజు ఇలా ఇక ఆనంది అక్కకు నిన్ను త్యాగం చేస్తున్నాను ఆదిత్య, అక్క చాలా మంచిది, అక్కకు మంచి జరగాలి, మంచి మనసున్నది అని ఇక తన అక్క గొప్పతనం గురించి తెలుసుకున్న ఇక అలేఖ్య అయితే ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకొని తన గుర్తులన్నీ ఇలా కాల్చివేస్తున్న ఆదిత్యను చూసి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక దివ్యను చూసి అందరు కూడా ఏంటి దివ్య చాలా బాధగా ఫీల్ అవుతున్నావు అని ఇక అంటూ ఉండగా ఏం లేదు, ఇక ఆదిత్య బావగారు ఒక అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయి పాపం ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో, ఇక ఆ అమ్మాయిని మర్చిపోయి ఇక బావగారు అక్కను భార్యగా స్వీకరిస్తున్నాడు కదా, అందుకే నాకు ఆనంద బాష్పాలు, నేను ఏడవటం లేదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది. వాటన్నిటిని చూసి ఏడుస్తున్న అలేఖ్య అయితే ఇక వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది, ఇవి కన్నీళ్ళు కావు ఆనంద బాష్పాలని ఇక ఇలా కవర్ చేసుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక వెంటనే అక్క నుండి మనం వెళ్ళిపోదాం పద సీను, ఇక్కడ నాకు ఉండబుద్ధి కావట్లేదు అని ఇక శ్రీనును తీసుకొని వెంటనే ఇక పద్మమ్మ సింహాద్రి ఇంటికి ఇలా వచ్చేస్తుంది అలేఖ్య అయితే. ఇక అలేఖ్యకు ఆదిత్య ఫోటో చూసి గతం మొత్తం గుర్తుకొచ్చింది. కానీ ఇక ఇప్పుడు గుర్తుకొచ్చిన ప్రయోజనం లేదు, ఎందుకంటే ఇక గుర్తుకొచ్చిన ఆదిత్యతో కలవలేదు. ఇక తను ఆదిత్య కోసమే వస్తుంది కదా పెళ్లి పీటల మీద నుండి ఇలా తప్పించుకొని, అయినా కూడా చివరికి ఆదిత్యను చేరుకోలేకపోతుంది. ఆదిత్య ముందుగానే ఆనందిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆనందికి అన్యాయం చేయడం తప్పని తెలుసుకున్న అలేఖ్య అయితే ఈ రోజు ఇక నేను గతం గుర్తొచ్చింది కాబట్టి ఇక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఎన్నాళ్ళని ఇక్కడ ఉండి ఇలా మాస్క్ ధరించి ముసుగులో ఉండగలను, ఏదో ఒక రోజు ఖచ్చితంగా నా ఫేస్ బావగారికి కనిపిస్తే ఇక తను ప్రేమించిన అలేఖ్యను నేనే అని ఇక అందరూ తనను మోసం చేశాడని బాధపడతాడు. కాబట్టి నేను ఇక వీళ్ళందరినీ మర్చిపోయి మళ్ళీ ఇక నా దారి నేను చూసుకోవడం బెటర్, నా పుట్టింటికి మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్తే బాగుండు అని ఇక గతం గుర్తొచ్చిన అలేఖ్య అయితే తన మనసులో చాలా బాధపడుకుంటూ ఇలా తన మనసు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి చిలకమ్మ, నువ్వు మీ బావగారింటికి మీ బావగారింటికి వెళ్ళి వచ్చినప్పటి నుండి అదోలా ఉంటున్నావు, ఏమైంది అని ఇక శ్రీను అయితే నెమ్మదిగా చిలకమ్మను అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక చిలకమ్మ అయితే ఏం లేదు శ్రీను, నాకు కొంచెం మనసు బాగులేదు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీను అయితే ఏంటో చిలకమ్మ, నిన్ను చూస్తే నీకు గతం గుర్తొచ్చినట్టు అనిపిస్తుంది, ఇక నిన్న నుండి నువ్వు అదోలా మాట్లాడుతున్నావు, ఇక మేం మాట్లాడినట్టే మంచిగా మాట్లాడుతున్నావు, ఏమైంది చెప్పు, నాతో కూడా చెప్పకూడదా, ఇక నేను నీ ఫ్రెండ్ని కదా, ఇక నాకు ఆనంది ఎలాగో నువ్వు కూడా అలాగే, నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్పు అని ఇక శ్రీను అయితే అడుగుతూ ఉంటాడు చిలకమ్మనైతే. అప్పుడే ఇక చిలకమ్మ అయితే ఇక చెప్పాలా వద్దా, శ్రీనుకు చెప్తే మళ్ళీ శ్రీను అందరికీ చెప్తాడు, ఇక అక్క అక్క కాపురంలో ఏమైనా కలహలం వస్తుంది, చెప్పకూడదు అని ఇక ఇలా తనలో తానే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ దివ్య శ్రీను ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడిక ఆ ఇంట్లో సునంద ఇంట్లోనైతే ఇక ఆనందిని భార్యగా ఒప్పుకున్నాడు ఆదిత్యని అందరు కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక అప్పుడే సునంద ఆనంది దగ్గరికి వచ్చి ఇక నువ్వు చాలా గ్రేట్ ఆనంది, ఇక నిన్ను భార్యగా ఒప్పుకున్నాడు నా కొడుకు ఆదిత్య, నువ్వు చాలా అదృష్టవంతురాలువమ్మా అని ఇక ఆనందినైతే సునంద హగ్ చేసుకుని చాలా సంతోషిస్తూ ఉంటుంది. నువ్వు నా పెద్ద కోడలుగా ఎప్పుడు ఈ ఇంట్లో ఇలా కలకలలాడుతూ తిరగాలమ్మా, ఇక నాకు కావాల్సింది అదే, ఒకవేళ నిన్ను ఆది ఇష్టపడడేమో, నువ్వు ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతావేమో, తను ప్రేమించిన అలేఖ్యను ఆది ఇంటికి తీసుకొస్తాడేమో అని నేను మీ మామయ్య చాలా భయపడ్డాం, కానీ చివరికి ఆదిత్య మంచి నిర్ణయమే తీసుకున్నాడమ్మా, అందరికీ ఇష్టమైన నిర్ణయమే అని ఇక ఈరోజు ఆదిత్య తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా ఆదిత్యను మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆదిత్య కూడా నా కోసం ఎన్నో చేసింది ఇక ఆనంది, అలాంటి ఆనందికి అన్యాయం చేయడం కరెక్ట్ కాదని ఎక్కడ ఉన్న అలేఖ్య కోసం వెళ్ళి అలేఖ్య జీవితం డిస్టర్బ్ చేయడం ఎందుకనే ఇక ఒక మానవత్వం ఉన్న మనిషిగా ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నానమ్మా అని ఇక ఈ రోజైతే ఆదిత్య తన నిర్ణయాన్ని అందరికీ చెప్పి ఆనందిని భార్యగా ఒప్పుకుంటాడు. ఇక పద్మమ్మ, సింహాద్రి, జ్యోతి, సూర్యబాబు అందరూ కూడా చాలా హ్యాపీ. ఇక ఇంట్లో పండగ రోజు. ఇక జీవనకు మాత్రం చాలా కోపం వస్తుంది. ఈ అగ్రిమెంటు బయట వేస్తే ఎలాగైనా వీళ్ళిద్దరూ విడిపోతారు, ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందనుకున్నాను, కానీ బావగారేంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, తను వేరే అమ్మాయిని ప్రేమించినా సరే తనను మర్చిపోయి ఇక ఆనందిని భార్యగా ఒప్పుకున్నాడు. అంటే ఆనంది అంటే ఎంత గౌరవం, ఎంత ప్రేమ బావగారికి అని ఇక జీవనకైతే ఈరోజు చాలా కోపం వస్తుంది. కానీ ఇక జీవన వల్లనే ఇలా ఆదిత్యకు కాళ్ళు పోవడానికి కారణం జీవన అనే విషయం తెలిస్తే ఇక ఆదిత్య ఊరుకోడు. మరి ఇప్పటికైనా ఇక జ్యోతి, ఆనంది ఆ నిజం చెప్తే బాగుండు. మళ్ళీ ఇక జీవన అయితే ఆనంది ఆదిత్యల మధ్య గొడవలు పెట్టాలని చూస్తుంది. కానీ సునంద మాత్రం జీవనను ఇక కనిపెట్టుకుంటూ జీవనకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు నా కొడుకు విషయంలో ఎలాంటి తప్పులు చేసినా నేను ఊరుకోను, ఇక ఆనంది ఆదిత్య కలవడం నీకు ఇష్టం లేనట్టు నీ ఫేస్లోనే కనిపిస్తుంది, వాళ్ళను విడగొట్టాలని చూస్తే ఇక బాగుండదు అని ఇక ముందుగానే వార్నింగ్ ఇస్తుంది జీవనకైతే సునంద.
ఇక ఆదిత్య ఆనంది అయితే ఇక ఒకరినొకరు చూసుకుంటూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో అలా ఇక సిగ్గుతో ఇక చాలా సంబరపడుతూ ఉంటారు వీళ్ళైతే. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి, ఇప్పుడు హ్యాపీ కదా ఆనంది, నీకు కావాల్సింది ఇదే కదా, ఇక నేను నీ భర్తగా ఉండడం అంతే కదా అని ఇక అంటూ ఉండగా, అవునండి మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని నేను నా కలలో కూడా ఊహించుకోలేదు. నా జీవితం ఎటువైపు వెళ్ళిపోతుందో, ఇక నేను ఏమైపోతానో అని రోజు కూడా నేను బాధపడేదాన్ని. కానీ నువ్వు ఈ రోజు నాకు ఇచ్చినది చాలా పెద్ద గౌరవం అండి, ఇక నువ్వంటే నాకు చాలా ఇష్టమండి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్య దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు కూడా నాకు చాలా ఇష్టం ఆనంది అని ఇక ఆనందినైతే ఇలా ఎత్తుకొని కిస్ చేస్తూ ఉంటాడు ఆదిత్య అయితే ఈరోజు. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక వీళ్ళిద్దరూ కలిసిపోయారు, ఈ అగ్రిమెంట్ని చింపేయాలి అని ఇక వాళ్ళిద్దరు ఇష్టపూర్తిగానే ఆ అగ్రిమెంట్ పేపర్ని చింపేపిస్తారు. ఇక జ్యోతమ్మ, సూర్యబాబు, సునంద, శశికాంత్ అయితే వాళ్ళు ఇద్దరు కూడా ఒకసారి ఆదిత్య ఒకసారి ఆనంది ఇద్దరు కూడా ఆ అగ్రిమెంట్ పేపర్ను చించి అలా పడివేస్తారు. ఆ అగ్రిమెంట్ పేపర్ని వాళ్ళు చించుతూ ఉంటే జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక నా వల్లనే వీళ్ళిద్దరూ మళ్ళీ ఇలా కలిశారు, ఇక నేను ఈ అగ్రిమెంట్ బయట వేయకుండా ఉంటే వీళ్ళు ఎప్పటికీ భార్యాభర్తలుగా ఉండేవాళ్ళు కాదు, ఇలాగే దూరం దూరం ఉండేవాళ్ళు. ఇక నేనే నా అంతట నేనే ఆనంది జీవితానికి ఇలా పునాది వేశాను, దానికి మంచి జీవితాన్ని అందించాను అని ఇక జీవన అయితే తన మీద తానే చాలా కోప కోపంగా ఉంటుంది జీవన అయితే. ఇక ఇదంతా చేసింది ఎవరు ఇప్పటికి కూడా ఇక ఆనందికి ఆదిత్యకైతే తెలియదు. నిజం చెప్పు ఆనంది, ఆ అగ్రిమెంట్ పేపర్స్ అక్కడ పెట్టింది నువ్వే కదా అని ఇక ఆదిత్య అంటూ ఉండగా, లేదు నేను పెట్టలేదండి, ఆ అగ్రిమెంట్ పేపర్స్ మన ఇద్దరికి మధ్యనే ఉంది, ఆ అగ్రిమెంట్స్ పేపర్ ఎవరు చూశారు, ఎవరు హాల్లోకి తీసుకెళ్లి అత్తయ్య చూసేలా అలా పెట్టుంటారు, ఇక వాళ్ళైతే మంచి పని చేశారు, ఇక అగ్రిమెంట్ పేపర్ అత్తయ్య చూడడం వల్లే ఈ రోజు ఇదంతా జరిగి మన ఇద్దరం ఇలా మళ్ళీ కలిసిపోయాము అని ఇక ఈ రోజైతే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది విని జీవనకైతే చాలా కోపం వస్తుంది. ఇక ఏది ఏమైనా చివరికైతే ఇక ఆదిత్య ఆనందిని భార్యగా ఒప్పుకొని ఇక ఫుల్ హ్యాపీగా ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్తారు. ఇక పెద్దలందరూ కలిసి వాళ్లకు ఇలా ఇక శోభనం ఏర్పాటు చేసి ఇక ఆదిత్య ఆనంది అయితే పిల్ల పాపలతో సంతోషంగా ఉండబోతున్నారు అనిపిస్తుంది. ఇక అలేఖ్య అయితే ఆనంది సంతోషం కోసం, తన అక్క సుఖంగా ఉండడం కోసం అలా ముసుగు ధరించి ఇక చివరికి ఇలా ఎవరికి కనిపించకుండా తనంతట తానే ఎవరికి చెప్పకుండా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. ఇక మళ్ళీ దివ్య కోసం అందరూ వెతికి వెతికి ఇక ఇలా వదిలేస్తారు దివ్యనేమో అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇలా దివ్య అయితే ఖచ్చితంగా ముసుగు ధరించి ఇక తన ఆనంది అక్కకు ఇలా మంచి చేయబోతుంది అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. ఇక నిజంగానే అలేఖ్య ఆనంది ఆదిత్య జీవితంలోకి రాకుండా ఇలా పక్కకు వెళ్ళిపోతే బాగుండు. కానీ మరి ఇక ఏం జరుగుతుందనేది చూద్దాం తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.